Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి, ఫ్రీగానే అప్లోడ్ చేస్తాము. ఫ్రెండ్స్, మీరు వీడియోస్ పంపించే ముందు మీ ఫోన్ అడ్డంగా పెట్టి ఒక నిమిషం లేదా రెండు నిమిషాల వీడియోని అయితే క్లియర్గా తీసి పంపించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి రెండు పెట్టల్ని అలాగే రెండు పుంజులను సేల్ కోసం తీసుకురావడం జరిగింది. అవి వచ్చేసి గాజు కక్కెర, నల్ల కక్కెర, నల్ల అబ్రాస్ పెట్ట, డేగ పెట్ట అండి. ఈ రెండు పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడుగా ఉంటాయండి. బరువు వచ్చేసి రెండింటి మూడు కేజీల వరకు అయితే ఉంటాయండి. అలాగే వీటి యొక్క వయసులు వచ్చేసి పదకొండు నెలలు అండి. అలాగే నెక్స్ట్ వచ్చే డేగపెట్ట యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటి అండి. బరువు వచ్చేసి రెండు కేజీల పైనే ఉంటుందని చెప్పారు. అలాగే దీని యొక్క వయసు వచ్చి పదహారు నెలల పెట్టగా చెప్పారండి. పదహారు నెలలు ఉంటాయని చెప్పారు దీనికి. ఇందులో కనబడుతున్న నల్ల అబ్రాస్ పెట్ట అండి ఇది. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై, బరువు వచ్చేసి రెండు కేజీల పైనే ఉంటుందని చెప్పారు. దీని యొక్క వయసు వచ్చేసి పదకొండు నెలలు అండి. ఈ నాలుగు టోటల్గా ఈ నాలుగు రెండు పుంజులు రెండు పెట్టలు కలిపి బల్క్ సేల్ అండి. పదమూడు వేల రూపాయలకైతే చెప్పడం జరిగింది బ్రదర్ వచ్చేసి. వీటికి ట్రాన్స్పోర్టు అలాగే డిస్కౌంట్ అయితే ఉందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గరలో గల నాగలుప్పలపాడు మండలము దగ్గర గల అమ్మనబ్రోలు విలేజ్గా చెప్పారండి. సో వీటికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం బ్రదర్ నెంబర్ని టైటిల్లోను మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.